హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది కొత్తగా కట్టిన టూ బిహెచ్కే హౌస్ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ఈ ప్రాపర్టీ అనేది ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ హౌస్ యొక్క ఓనర్ నెంబరు నేను వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ ఈ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఓనర్ నెంబర్ తీసుకొని మీరు కాల్ చేసుకోవచ్చు. అలాగే అక్కడ ఇమేజెస్ కూడా ఉంటాయి, మీకు కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే ఫస్ట్ నేను లొకేషన్ చెప్తానండి. లొకేషన్ వచ్చేసరికి రాంపల్లి అనే ఏరియాలో అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. రాంపల్లి బృందావనం కాలనీ అయితే కాలనీలో అయితే ఉంటుందండి. ఇది క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. మున్సిపల్ పర్మిషన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. చుట్టూతా మనం మూవ్ అయి రావచ్చు. వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. సంప్ అవైలబుల్ ఉంది. అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఇక ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే నూట నలభై నాలుగు గజాల్లో కట్టిన హౌస్ అండి. ఇది వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అనమాట. ఫేజింగ్లో మీకు థర్టీ ఫీట్ నార్మల్ రోడ్ ఉంటుంది, మట్టి రోడ్ అయితే ఉంటుంది. సీసీ రోడ్స్ రాలేదు ఇంకా ఈ కాలనీకి. డైమెన్షన్ విషయానికి వస్తే ట్వంటీ సిక్స్ బై ఫిఫ్టీ అయితే ఉంటుందండి. అలాగే టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందన్నమాట. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూడొచ్చు మీరు. సపరేట్ డోర్తో పూజా రూమ్ అయితే ఇచ్చారండి. పూజా రూమ్కి వచ్చేసరికి త్రీ డీ టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే కిచెన్ వచ్చేసరికి మనకి ఎల్ టైప్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుందండి. నలభై లక్షలుగా కోట్ చేయడం జరుగుతుంది. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుందన్నమాట. మీకు లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. కొత్త ఇల్లు అండి, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి కాలనీలో అయితే ఉంటుంది. చెప్పాను కదా మీకు, రాంపల్లిలోని బృందావనం కాలనీలో అయితే ఉంటుందండి. టూ బిహెచ్కే హౌస్ అనమాట ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రాపర్టీస్ వచ్చేసరికి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగిందండి. ఏరియా వైజ్ ప్లేలిస్ట్ ఉంటుంది, అలాగే బడ్జెట్ వైజ్ ఉంటుంది. అలాగే మనకి సైజ్ని బట్టి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉన్న హౌసెస్ అన్ని ఒక ఒక ప్లేలిస్ట్ అనమాట. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఉన్నాయి ఒక ప్లేలిస్ట్, టూ హండ్రెడ్ అబోవ్ ఉన్నాయి ఇంకో ప్లేలిస్ట్ అనమాట. అలా ప్లేలిస్ట్ వైజ్ ఉంటాయి. మీకు అవి కూడా మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి అనమాట. దాదాపుగా ninety percent direct owner promotions ఉంటాయి. ఎవరైతే ఓనర్ అందుబాటులో లేని అయితే మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట.
ఇది మీకు కామన్ వాష్రూమ్ అండి, sorry attached washroom, master bedroom అనమాట ఇది. ఇది కామన్ వాష్రూమ్. పిల్లర్స్తో కట్టిన హౌస్, క్లియర్ టైటిల్ అయితే ఉంటుందండి. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారు. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకున్న తర్వాత మీరు ప్రొసీడ్ కావచ్చు అనమాట. కన్స్ట్రక్షన్ అనేది మీరు వెళ్ళి చూ చెక్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, క్లియర్గా చూడొచ్చు మీరు. అలాగే సిమెంట్ క్రాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. స్టెప్స్ చూసుకోవచ్చు. స్టెప్స్ కింద కూడా అవుట్ సైడ్ వాష్ మీకు వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్టెప్స్కి వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ యూస్ చేశారు. స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టోటల్ టెరెస్ చూపించిన తర్వాత వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఇప్పటివరకు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి ఈ ప్రాపర్టీని సేవ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా మీకు మంచి ప్రాపర్టీ అవుతుంది. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఏరియా వైజ్గా చూసుకుంటే మీరు చాలా మంచి హౌసెస్ అయితే ఉన్నాయి, చాలా ఫ్యామిలీస్ ఉంటున్నారు ఇక్కడ. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండి. Thank you friends. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Take care, bye bye.